హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో నేను మాట్లాడి కనపడి చాలా రోజులు అయిపోయింది. నా వీడియోస్ మీతో షేర్ చేసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. కంటిన్యూస్గా ఈ మధ్య వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయట్లేదు. పోస్ట్ చేయకపోవడానికి కూడా ఒక రీజన్ ఉంది. నేను ఏప్రిల్లో ఒక టూర్కి వెళ్ళాను, ఆ వీడియోస్ కూడా అంతే ఉండిపోయినాయి, అవి కూడా పోస్ట్ చేయలేదు. నేను మీతో వీడియోస్ ఎందుకు షేర్ చేసుకోలేదు అనే దానికి రీజన్ చెప్తాను ఇప్పుడు. వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ ఇస్తాను. నేను వీడియోస్ చేస్తానో లేకపోతే YouTube channel ఆపేస్తున్నాను అనే దాని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలా వర్క్, నేను ఈ వర్క్ నేర్చుకోవడానికే వెళ్ళానండి. ఈ టూ మంత్స్ ఏప్రిల్ నుంచి జూలై ఫస్ట్ వీక్ వరకు వెళ్ళాను. ఈ కోర్స్ నేను ఒక సంస్థ ద్వారా నేర్చుకున్నాను అనమాట. టైలరింగ్ అను మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ ఈ మూడు నేర్పిస్తారు. మిషన్కి కూడా నేను ఎందుకు వెళ్ళానంటే నాకు ఒక సర్టిఫికేట్ కావాలి, దానికోసం వెళ్ళాను. సర్టిఫికేట్ ఎందుకంటే నేను ఫ్యూచర్లో ఒక ప్లాన్ అనుకుంటున్నాను, దానికోసం సర్టిఫికేట్ బాగా యూజ్ అవుతుంది అని అయితే నేను టైలరింగ్ కోర్సుకి కూడా వెళ్ళాల్సి వచ్చింది. దీనికోసమే నేను ఈ టూ మంత్స్ వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. ఒక టెన్ ట్వంటీ డేస్ నుంచి అయితే అసలు వీడియోసే పోస్ట్ చేయలేదు నేను.
నా
వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ బాక్స్ గురించి తెలిసి ఉంటుంది. నేను మీషో నుంచి తెప్పించుకున్నా. దీని అన్బాక్సింగ్ వీడియో కూడా ఒక షార్ట్లో పెట్టాను అనమాట. దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ ఒక దగ్గర ఉంటే మనకి ఎప్పుడు ఏ అవసరం వస్తే ఎమ్మటనే తీసుకోవచ్చు కదా. వాళ్ళు మనకి ఎప్పుడు ఏ ఐటెం నేర్పిస్తారో తెలియదు కాబట్టి అన్నీ ఒక దగ్గరే ఉంటే బాగుంటుందని అయితే తీసుకున్నా. దీనికైతే అది వర్త్ కాదనిపించింది నాకు. నేను గట్టిగా రెండు నెలల పదిహేను రోజులు రెండు నెల రెండున్నర నెలల్లో నేర్చుకున్నానండి మొత్తము. అంటే ఈ రెండున్నర నెలలు నేను మగ్గం వర్కే నేర్చుకోలేదు, టైలరింగ్ కూడా ఇంక్లూడ్ అయింది కాబట్టి హాఫ్ డేస్ టైలరింగ్, అలాగా మిగిలిన డేస్ ఈ టూ అండ్ హాఫ్ మంత్లో మగ్గం అనమాట. ఇది పూర్తిగా వచ్చిందా లేదా అనేది కూడా క్లారిటీగా చెప్తాను. వన్ మంత్ మొత్తం మాకు ఎంబ్రాయిడరీ నేర్పించారు. తర్వాత నుంచి మాకు మగ్గం స్టార్ట్ చేశారనమాట. మనం సంస్థ ద్వారా వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ ఎంతవరకు సబ్జెక్ట్ చెప్పాలా అనేది వాళ్ళకి ముందుగానే ఇస్తారు కాబట్టి అంతవరకే సబ్జెక్ట్ చెప్తారు. మనం బయట విడిగా నేర్చుకున్నామంటే మనకి ఎంత సబ్జెక్ట్ కావాలి, ఏ సబ్జెక్ట్ కావాలి అనేది అయితే వాళ్ళని డిమాండ్ చేసి అడిగి తెలుసుకొని నేర్చుకోవడానికి ఉంటుంది. మనకి ఇక్కడ అలా డిమాండ్స్ చెల్లవు కదా, వాళ్ళు ఏది చెప్తే అది విని రావడమే. ఎందుకంటే వీళ్ళు ఫ్రీగా నేర్పుతారు కాబట్టి మనం వాళ్ళని అంత ఎక్కువగా అడగడానికి కూడా లేదు. ఇలా సంస్థ ద్వారా ఫ్రీగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి కొంచెం బుర్ర అనేది యాక్టివ్గా ఉండాలండి. అంటే బ్రెయిన్ బాగా షార్ప్గా ఉన్న వాళ్ళకైతే ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారనమాట.
కొంచెం బ్రెయిన్ షార్ప్ లేదు, కొంచెం లేట్గా నేర్చుకునే వాళ్ళకైతే ఏంటంటే ఇలాంటివి కాకుండా మనీ పెట్టి నేర్చుకునే అయితే కొంచెం బెటరు. ఏంటంటే వీళ్ళు తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉంటారు. వే వాళ్ళకి వచ్చిందా వీళ్ళకి రాలేదా అని అయితే ఆలోచించరు. వాళ్ళ సబ్జెక్ట్ అయితే పూర్తయిందా లేదా అని మాత్రమే ఆలోచిస్తారు. మనం మనీ పెట్టి నేర్చుకునేది ఏంటంటే మనకు ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మనం వాళ్ళకి మనీ పే చేసాం కాబట్టి, మనం అడుగుతాం కాబట్టి మనకి ఖచ్చితంగా వాళ్ళు వర్క్ వచ్చేటట్టే చెప్తారు ఈజీ ఈజీ టిప్స్తో. ఇక్కడ అలా నడవండి. ఏంటంటే వాళ్ళు చెప్పింది విని రావాలి, బ్రెయిన్ బాగా షార్ప్ ఉండాలి. బయట ఇట్లా సంస్థ ద్వారా నేర్చుకోవడానికి వెళ్ళిన వాళ్ళకైతే నేనైతే సగం వరకు అయితే నాకు వచ్చింది అని అయితే చెప్తాను. ఇట్లా డ్రా చేసుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ వేయడానికి అయితే వచ్చింది అని అయితే చెప్తాను. ఇంకా కొంచెం బాగా ఇంకా తెలుసుకోవాలంటే యూట్యూబ్ ఉంది కదండి. ఏదైనా కొద్దిగా నాలెడ్జ్ ఉంది అంటే ఇంకా దాని మొత్తము మనం యూట్యూబ్ చూసి నేర్చేసుకోవచ్చు. యూట్యూబ్లో రానిది ఏది లేదు కాబట్టి నాకు ఇంక ఇబ్బంది లేదు. నాకు అని అనుకుంటే మనీ దీనికి చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారండి. నేనంటే దీన్ని ఈ సబ్జెక్ట్ మీద నాకు నాలెడ్జ్ ఉండాలి, నాకు ఫ్యూచర్లో నేను అనుకునే ప్లాన్కి నాకు ఈ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలని నేను నేర్చుకోవడం అయితే జరిగింది. ఈ సబ్జెక్ట్ మీద నాకు కొంచెమైనా పట్టొచ్చిందా అంటే అన్నీ స్టిచ్ చేయగలుగుతున్నానా, అన్ని డిజైన్స్ వచ్చినాయా, దీంట్లో వీటిలో కూడా చాలా రకాల నేమ్స్తో స్టిచ్చెస్ ఉంటాయండి. మనకు బోట్ నెక్, ప్రిన్సెస్ కట్ ఇట్లాగ ఎలాగో వీటికి కూడా చాలా రకాల నేమ్స్తో డిజైన్స్ ఉంటాయి. అవన్నీ నేర్చుకున్నానా అంటే చాలా వరకు వచ్చినాయి అని చెప్తాను, చాలా వరకు రాలేదంటాను. వీటిల్లో కూడా చాలా చాలా ఉంటాయండి. కొన్ని కొన్ని నేర్పించారు, కొన్ని కొన్ని నేర్పించలేదు. ఏంటంటే టైం కూడా సరిపోలేదు. నాకు పూర్తిగా ఈ సబ్జెక్ట్ మీద అవగాహన వచ్చిందని అయితే చెప్పను. అంటే అన్ని సంస్థలు అలాగే ఉంటాయని అని కూడా చెప్పను. కొన్ని కొంతమంది స్లో లెర్నర్స్ ఉన్నా కూడా వాళ్ళని కూడా బాగా పికప్ చేసి బాగా తీసుకొస్తారు. కొన్ని కొన్ని చోట్ల ఫ్రీగా కూడా మిషన్స్ ఇచ్చే సంస్థలు కూడా ఉన్నాయి. ఏంటంటే మనకు వాటి గురించి తెలియాలన్నమాట, ఒక అవగాహన ఉండాలి. నేను ఇక్కడ నేర్చుకుంది ఏంటంటే మనకి ఏ సబ్జెక్ట్ వచ్చినా సబ్జెక్ట్ రాలేదు అని అయితే మనం ఉండాలే తప్ప నాకు ఇది వచ్చింది అది వచ్చింది అని అయితే ఎప్పుడు బయటికి చెప్పకూడదు అని అయితే అని అనిపించింది. ఏంటంటే వాళ్ళు ఏదైనా మాట అన్నా కూడా మనం రిసీవ్ చేసుకోలేము అనమాట. ఊరికి వెళ్తున్నామంటే వాళ్ళు ఏదైనా అంటే మనం పడాలని ఏం లేదు కదండి. కోర్స్ అయిపోయింది, ఎగ్జామ్ కూడా రాసేసాం. దీని గురించి ఇంకా ఎక్కువ నేర్చుకోవాలంటే నాకు యూట్యూబే దిక్కు. ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే నేను కొన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేయకపోతే నా ఫ్రెండే అడిగింది, ఏంటి హెల్త్ బాగాలేదా అని. నా వాళ్ళు అడిగారు, ఇంకా వీడియోస్ పెట్టడం అయిపోయిందా ఇంక ఇంతేనా అని అన్నట్టు కూడా మాట్లాడారు.
నేను వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్స్ ఏంటంటే, ఇది వన్ ఆఫ్ the reason ఏంటంటే నాకు ఈ కోర్స్కి వెళ్తా టైం సరిపోక. ఇంకో రీజన్ ఏంటంటే అదేనండి మెయిన్ రీజను, నా వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, రీచ్ ఉండట్లేదు, సబ్స్క్రైబర్స్ అస్సలు రావట్లేదు. నాకే ఇట్లా జరుగుతుందో అందరికీ ఇలా జరుగుతుందో నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. నేను కష్టపడేదానికి మీరు ఎంకరేజ్మెంట్గా కొంచెం మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మంచిగా సపోర్ట్ దొరికిద్ది కదా. నాకు ఇంకా మంచి మంచి videos చేయాలి, మంచి మంచి కంటెంట్ ఉన్న videos చేయాలి, మీకు ఉపయోగపడే videos చేయాలని అయితే ఆలోచన వస్తుంది. కష్టపడాలని అయితే ఇంకా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏంటంటే నేను YouTube channel ఆపేస్తున్నాను అనేది అయితే నాకు ఆ థాట్ కూడా లేదండి. నేను ఇంట్లో త్రీ ఇయర్స్ ఫైట్ చేసి నేను ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలా ఇంత తొందరగా అయితే నేను ఓటమిని అయితే తీసుకోలేను, ఇంకా ఎక్కువ ట్రై చేస్తాను. ఇంకా మంచి మంచి videos పెట్టడానికి అయితే నేను ఇంకా ట్రై చేస్తాను. మీరు కూడా నాకు ఎంకరేజ్ చేయండి. మీరు నాకు ఎంకరేజ్ చేయడం అంటే ఏం లేదు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా videos కొంతమందికి మీరు షేర్ చేయగలిగితే నాకు ఇంకా సపోర్ట్ దొరికిద్ది అనమాట. రీచ్ రావడానికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. మీరు నా వీడియోస్కి ఇచ్చే లైక్లు షేర్ల వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఇంకొంతమందికి అయితే ప్రమోట్ చేస్తుంది. అంటే ఇంకొంతమంది ఫోన్స్కి అయితే నా వీడియో ప్రమోట్ అవుతూ ఉంటుంది. నేను ఎంబ్రాయిడరీ వర్క్లో ఏం నేర్చుకున్నాను, ఈ మగ్గం వర్క్లో ఏం నేర్చుకున్నాను, టైలరింగ్లో ఏం నేర్చుకున్నాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలోనైతే నేను మీకు చూపిస్తాను అనమాట. మీకు ఈ ఈ డిజైన్ వేయడం వలన క్లాత్ అనేది పిగిలిపోతుంది. నేను నార్మల్ శారీ బ్లౌజ్ మీద నాకు ఈ డిజైన్ వస్తుందా రాదా అనేది అయితే ట్రై చేశాను. ఎక్కువ రేట్ క్లాత్ మీద పెట్టినా క్లాత్ వేస్ట్ అయిపోద్దని అయితే ఇట్లా ఈ చిన్న క్లాత్ మీద అయితే ట్రై చేశాను. అదైతే పిగిలిపోతుంది అనమాట. ఇప్పుడు ప్యారెట్ నేను స్టిచ్ చేయాలన్నా దానికి మ్యాట్ ఫిల్లింగ్ చేయాలి. ఆ మ్యాట్ ఫిల్లింగ్ కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.